కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అన్ని వర్గాల ప్రజలకు సుపరిపాలన అందించామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. రాబోయే రోజుల్లో అందరి సహకారంతో tenali ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
స్థానిక బోసురోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఆహార, పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన గురించి మంత్రి మనోహర్ మాట్లాడుతూ ప్రజలు ఏదైతే తమ నుండి కోరుకున్నారో అటువంటి మంచి పాలనను అందించగలిగామని చెప్పారు. స్వార్థం కోసం, స్వలాభం కోసం తాము రాజకీయాల్లోకి రాలేదని, ప్రజల సంక్షేమం, ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని తెలియజేశారు. అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్కు తోడు తమ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నూతన ఆలోచనలతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటున్నామని చెప్పారు. ముఖ్యంగా tenaliలో గంజాయిని వంద రోజుల్లో ప్రక్షాళన చేద్దామని అనుకున్నామని చెబుతూ ఎనభై శాతం నిర్మూలించగలిగామని చెప్పారు. అధికారులు నిజాయితీగా ప్రజల కోసం పనిచేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. tenaliలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తామని తెలిపారు. అట్లాగే ప్రజలు ధైర్యంగా తమ అభిప్రాయాలు తెలియజేయాలని, tenali ప్రాంతంలో సమస్యల పరిష్కారం కోసం త్వరలో వాట్సాప్ నెంబర్ ఏర్పాటు చేయబోతున్నామని, రెండు రోజుల్లో ఆ నెంబర్ అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి మనోహర్ చెప్పారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు గాదె వెంకటేశ్వరరావు, పసుపులేటి మురళీకృష్ణ, బండారు రవికాంత్, ఇస్మాయిల్ బేగ్, దివ్యల మధుబాబు, అమ్మిశెట్టి హరికృష్ణ, హరిదాసు గౌరీశంకర్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, దంతాల కిరణ్ కుమార్, షేక్ జాకీర్ హుస్సేన్, జిడుగు తులసి, చెట్టుపల్లి శ్రీనివాసరావు, చదలవాడ వేణుమాధవ్, బెల్లపు యశ్వంత్ కుమార్, జట్టి గుణ, విష్ణుములకల శ్రీనివాసరావు, పసుపులేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా క్షేత్రస్థాయిలో ప్రత్యేకంగా tenali నియోజకవర్గంలో మేమందరం సమిష్టిగా చేసిన అనేక కార్యక్రమాలు, ఎన్డీఏ భాగస్వాముల పార్టీలుగా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రజలకి మరింత అంకిత భావంతో పనిచేసే విధంగా అనేక కార్యక్రమాలు వారి శ్రేయస్సు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చాలా మనస్ఫూర్తిగా మా వంతు మేము కృషి చేశాం. వంద రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఒక రాజకీయ నాయకుడిగా నా ఆలోచన మాత్రం ఎప్పుడు కూడా మరింత వేగవంతంగా ఇంకా ఏం చేయగలుగుతాం, సమాజంలో క్షేత్రస్థాయిలో పాపం ఇబ్బంది పడుతున్న పేద ప్రజలకి గతంలో కన్నా సంక్షేమం మరింత ఎక్కువగా అందించే విధంగా, ప్రజలు ఆశించిన విధంగా ఏదైతే ఒక మార్పు కనపడాలనుకున్నారో, ఏదైతే ఒక మంచి పరిపాలన అందిస్తారని నమ్మకంతో గెలిపించారో, అందులో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అదే విధంగా tenali నియోజకవర్గానికి తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు ముమ్మరం చేశాం. మీరు కోరిన విధంగా ఒక మంచి ప్రభుత్వం వచ్చింది. పరిపాలన దక్షత కలిగిన వ్యక్తులు ఈ రోజున ఆ స్థానంలో ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి ఆయన చెప్పేది ఏంటంటే, మనం చేసే ప్రతి కార్యక్రమం మానవతా దృక్పథంతో ప్రజల్లోకి వెళ్ళాలని. సో చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ప్రతి కార్యక్రమం ప్రజల కోసమే అంకిత భావంతో మేము పనిచేసే విధంగా ముందుకెళ్తాం. నిజాయితీగా మేము పనిచేస్తాం, కష్టపడతాం. ఆ మనస్తత్వం, ఆ ఆలోచన మాలో ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. ఎవరైతే లబ్ధిదారులకి మనం అందించాలో, చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడైనా జరిగితే అటువంటి లబ్ధిదారులు మీరు కూడా గుర్తించండి. అర్హత ఉన్న లబ్ధిదారులు మనం గుర్తిస్తే మనం చేసే ప్రతి కార్యక్రమం వాళ్ళందరికీ చేరుతుంది. వంద రోజుల సందర్భంగా రాబోయే రోజుల్లో వంద రోజుల సమయం అయిపోయిందని మేము భావించాలి. మీది మిగిలిన రోజుల్లో ఏం చేయాలి? ఖచ్చితంగా ఎలక్షన్లప్పుడు మేము ఇచ్చిన వాగ్దానాలు నూటికి నూరు శాతం నిలబెట్టుకుంటాం. tenali నుంచి మంగళగిరి చేయాల్సిన నాలుగు లేని రహదారి, ప్రతి ఇంటికి నీటి కొలాయి, ప్రజల్లో మెరుగైన పాలన అందించే విధంగా మన tenali నియోజకవర్గాన్ని, మన tenali పట్టణాన్ని అద్భుతంగా ఒక మంచి ప్రణాళికతోటి ప్రణాళికతోటి కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చి మనం పూర్తి చేసుకుందాం. నిర్మాణాలు చేయాలి, భవనాలు కట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. tenali లో ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి తీసుకొచ్చి యువత కోసం ఉపాధి కల్పించే విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేశాం. అది కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. పాఠశాలల్లో మన విద్యార్థులకు ఇంకా చక్కటి వసతులు కల్పించే విధంగా మున్సిపాలిటీలో కానివ్వండి, జెడ్పీలో కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైన సదుపాయాలు కల్పించే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. సో మంచి ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నారు. ఆ మంచి ప్రభుత్వం చేసిన వంద రోజుల కార్యక్రమం ప్రతి ఒక్కరూ పండగ వాతావరణంలో గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ప్రజలకు తెలియ తెలియపరిచే ఒక బాధ్యత ఉంది మనకి. సో అందరం కలిసి ఈ వారం రోజులు కూడా మరొకసారి ప్రజలకి అంకిత భావంతో మనం చాలా జాగ్రత్తగా ఒక మంచి ఆలోచనతోటి గౌరవంగా వాళ్ళందరినీ కూడా పలకరించుకుంటూ ఈ కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి నేను ప్రజల్ని, మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, మూడు పార్టీల నాయకుల్ని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. సో పౌరులు ఎవరైనా సరే వాళ్ళకి సమస్య ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్లో మా ఆఫీస్ నుంచి, కమిషనర్ ఆఫీస్ నుంచి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ ఆ గ్రూప్లో ఉంటారు. సో ఎటువంటి సమస్య వచ్చినా ప్రత్యేకంగా మీరు ఇందాక అన్నట్టు ఇంకా కొన్ని కాలనీల్లో గంజాయి సరఫరా జరుగుతోంది, కొంతమంది ఆ వ్యాపారం చేస్తున్నారనే సమాచారం మీకు ఉంటే దయచేసి మీరు ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. రెండు మూడు రోజుల్లోనే ఆ వాట్సాప్ నంబర్ ప్రజలకు తెలిసే విధంగా మేము ప్రారంభిస్తాం. అదేవిధంగా మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, లేదా ట్రాన్స్కో ఎలక్ట్రిసిటీ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నా, మున్సిపాలిటీ నుంచి మీకు సమస్యలు ఉన్నా, గ్రామాల్లో శానిటేషన్ విషయంలో మీకు సమస్య ఉన్నా తప్పకుండా మీరు ఆ సమాచారం అందించండి. ఆల్రెడీ టౌన్లో ఒక శానిటేషన్ డ్రైవ్ మొదలుపెట్టాం. ఒకేసారి సిబ్బందిని అందరినీ తీసుకెళ్ళి మూడు మూడు డివిజన్లో రెండు రెండు వార్డుల్లో పూర్తి స్థాయిలో అక్కడ మెరుగైన పారిశుద్ధ్యం ఉండేటట్టు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా శానిటేషన్ డ్రైవ్ ఏర్పాటు చేశాం. అది tenali పట్టణం మొత్తం విస్తరిస్తాం రాబోయే రోజుల్లో. సో ఈ వాట్సాప్ నంబరు రెండు రోజులు నేను ప్రకటిస్తాను. అది ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, దాంట్లో మేము అందరం గ్రూప్గా ఉంటాం కాబట్టి ఇమీడియట్గా స్పందించే విధంగా సమస్యలపైన మేము నిజాయితీగా కరెక్ట్ టైంకి స్పందించే విధంగా ఒక బాధ్యతతోటి ప్రతి ఒక్కరు కూడా పనిచేసే విధంగా ఆ మార్పు తీసుకొస్తాం.